హాయ్, హలో, నమస్తే my dear viewers, welcome to Shobha Anil with kids YouTube channel. Summer వచ్చేసింది కదండి. మరి ఈ సమ్మర్లో మన బాడీలోని హీట్ని అండ్ మన హెల్తీని బ్యాలెన్స్ చేసుకోవడానికి కొన్ని ఫ్రూట్స్, సమ్మర్ ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఆ సమ్మర్ ఫ్రూట్స్లో వన్ ఆఫ్ the fruit ఖర్బూజా. ఈ ఖర్బూజా మన బాడీలోని హీట్ని బ్యాలెన్స్ చేస్తుంది. ఇది మన ఒంటికి చాలా చలువ కూడా. అందుకే ఈ కర్బూజా జ్యూస్ ఎలా సింపుల్గా, ఈజీగా అండ్ మరింత టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఓకే, ఈ కర్బూజాని ఫస్ట్ సమానంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని అందులో ఉన్న సీడ్స్ని తీసేయాలి. ఇప్పుడు కర్బూజాలోని పీచు పదార్థం ఉంటుంది కదా, ఆ పీచు పదార్థాన్ని తీసుకొని మనం జ్యూస్గా చేసుకోవాలి. ఆ పీచు పదార్థాన్ని మొత్తం నేను స్పూన్తోని తీసి జ్యూస్ చేసుకున్నాను. ఓకే, మీరు చాక్తో కూడా కట్ చేసుకొని జ్యూస్ చేసుకోవచ్చు. నాకు స్పూన్తో ఈజీగా తీసుకోవడం వచ్చు, అందుకే నేను స్పూన్తో చేశాను. మీరు చాక్తో కూడా ట్రై చేయొచ్చు. ఓకే, చూడండి, చాలా ఈజీగా వస్తుంది స్పూన్తోని. మీరు కూడా ట్రై చేయండి. ఓకే, ఇందులో ఉన్న పీచు పదార్థమే మన ఒంటికి చలవ. నేను చేసే ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది ఈ కర్బూజా జ్యూస్. అంటే ఇందులో చాలా విటమిన్స్ ఉంటాయి, పొటాషియం, ఇంకా మన ఒంటికి కావాల్సిన చాలా విటమిన్స్ ఉంటాయి. ఇది మన హెల్తీని బ్యాలెన్స్ చేస్తుంది. ఓకే, ఇప్పుడు పీచు పదార్థాన్ని మొత్తం కలెక్ట్ చేసినాం కదా. Okay, finish it. ఇప్పుడు ఈ జ్యూస్లోకి కొన్ని ఇంగ్రీడియంట్స్ కావాలి. ఓకే, ఫస్ట్ మనం 2 స్పూన్స్ షుగర్ యాడ్ చేద్దాం. షుగర్, మీకు షుగర్ అవసరం లేదు అనుకుంటే హనీ యాడ్ చేసుకోవచ్చు. Next boil milk add చేయాలి ఒక గ్లాస్. మీరు కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను మరింత టేస్ట్ కోసం మిల్క్ని మాత్రమే యూజ్ చేశాను. 4 ఇలాచీ, ఇది టేస్ట్ కోసం ఇలాచీ యాడ్ చేశాను. అయినా మరిన్ని ఒక 4-5 ఐస్ క్యూబ్స్ యాడ్ చేస్తే చాలా సమ్మర్ కదండి, చాలా చల్లగా ఉంటుంది.
అంతే అండి. ఆ తర్వాత ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం మిక్స్ పట్టేసుకుందాం. మిక్స్ పట్టేసుకొని జ్యూస్ చేసుకుందాం. ఇది పీచ్ పీచ్ అండ్ దీని టెక్స్చర్ కూడా చూడండి, చాలా చిక్కగా ఉంటుంది, థిక్గా ఉంటుంది. ఓకే, ఈ జ్యూస్ని మనం సర్వ్ చేసుకోవడమే. ఈ జ్యూస్లో మరింత టేస్ట్ కోసం డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ మనం చల్లదనాని కోసం ఐస్ క్యూబ్స్, కొన్ని ఐస్ క్యూబ్స్ యాడ్ చేస్తాం. ఐస్ క్యూబ్స్ యాడ్ చేసిన తర్వాత టేస్ట్ కోసం నేను కొన్ని పిస్తా అండ్ బాదం పప్పులు యాడ్ చేశాను. మీరు మీ ఇంట్లో ఉన్న వాటితో చేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా కర్బూజా జ్యూస్ చాలా ఈజీగా రెడీ అయింది. ఇదంతా 5 మినిట్స్ ప్రాసెస్ అంతే. మనం ఇంట్లోనే హెల్తీగా జ్యూస్ చేసుకొని తాగొచ్చు ఈ సమ్మర్లో. బయట తాగడం కన్నా ఇంట్లో చేసుకొని తాగడం చాలా హెల్తీ కదండి. అందుకని ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ జ్యూస్ చాలా కంపల్సరీ నచ్చుతుంది. అండ్ మీ కర్బూజా జ్యూస్ నచ్చినట్టయితే my ఛానల్ని like, share and subscribe my channel. Okay అండి, thank you, thank you so much.